గుడివాడ సమీపంలో ఉన్న ఓ చిన్న గ్రామం. అక్కడ 10 ఏళ్ల రాము తల్లితో కలిసి పాలు తీసుకెళ్లే పని చేస్తుంటాడు. ఉదయం 4 గంటలకే లేచి చెప్పులు లేకుండా మట్టి దారుల్లో నడుస్తూ ఇంటింటికి పాలు పోస్తాడు. రాము అంటాడు, అమ్మా, మనం ఇలా ఎన్నేళ్ళు పాలు పోస్తూ తిరగాలి? తల్లి నవ్వుతూ అంటుంది, నీవు చదువుకుంటే ఈ పాల పని నేను వదిలేస్తాను బాబు. రాము ప్రభుత్వ పాఠశాలలో చదువుతుంటాడు. పేదవాడిని చూసి ఉపాధ్యాయుడు అవమానించేవాడు. ఉపాధ్యాయుడు ఇలా అంటాడు, నీకు IAS కావాలా రా? మొదటి పరీక్షలు పాస్ అవ్వి చూపించు. రాము తల దించుకొని వినేవాడు, కానీ హత్తుకోలేనంత బాధగా ఉండేది. కానీ రాము లోపల మంట మొదలైంది. తల్లి ఎండల్లో కూలి పనులు చేస్తూ బతికేది. ఆమె కల తన కొడుకుని బాగా చదివించాలి. తల్లి ఇలా అంటుంది, నాన్న, నేను చదువుకోలేకపోయినా నీకు పేదవాడిలా నేను చూడలేను. చదువు నీ భవిష్యత్తు రాము. ఒకరోజు ఊరికి కొత్తగా వచ్చిన ఓ పాత ఉపాధ్యాయుడు రాము ప్రతిభను గుర్తించి సహాయం చెయ్యాలని నిర్ణయించుకున్నాడు. అతని పేరు కృష్ణ మాస్టర్. ఈ కుర్రాళ్ళలో ఏదో ఉంది, ఇతను తప్పకుండా పైకి వస్తాడు. అప్పటి నుంచి ప్రతి సాయంత్రం రాముని పాఠాలు చెప్పడం మొదలుపెట్టాడు. రాము మధ్యాహ్నం భోజనం తినేవాడు కాదు. తోటి విద్యార్థులు తినే సమయంలో రాము పక్కనే కూర్చొని పుస్తకాలు చూస్తాడు. రాము తనలో చెప్పుకుంటాడు, ఆకలిని మర్చిపోతా కానీ ఈ పుస్తకాలను మర్చిపోను. ఒకరోజు తల్లి తీవ్రమైన జ్వరంతో పడిపోతుంది. ఆసుపత్రికి తీసుకెళ్లాలంటే డబ్బు లేదు. రాము రాత్రిపూట్ల కూలి పని చేసి కొంత డబ్బు సంపాదించి తల్లికి చికిత్స కోసం తీసుకెళ్తాడు. రాము, నా జీవితం అంతమించినా సరే నీవు IAS కావాలి. ఇంకొన్ని సంవత్సరాలు గడిచిన తర్వాత రాము ఇంటర్ పూర్తి చేసి మొదటిసారి తన జీవితంలో విజయం సాధించాడు. కృష్ణ మాస్టర్ అంటాడు, ఇది అదే రాము, ఇంకా చాలా దూరం నడవాలి బాబు. రాము హైదరాబాద్కి వెళ్తాడు. అక్కడ చిన్న హాస్టల్ గదిని పంచుకుంటూ హోటల్లో గ్లాసులు కడగడం మొదలు పెడతాడు. పగలు కోచింగ్ క్లాస్, రాత్రి పని, చదువు, నిద్ర, పని, ఇలా తిరుగుతున్న జీవిత చక్రం. ఒకరోజు తన హాస్టల్లో శిరీష అనే ఇంజనీరింగ్ విద్యార్థిని పరిచయం అవుతుంది. ఆమె సహాయం చేస్తుంది, నోట్స్ ఇస్తుంది, భోజనం పంచుతుంది. రాము అంటాడు, నీవు ఇవ్వడం కాదు, నాకు ధైర్యం ఇస్తున్నావు శిరీష. UPSC మొదటి ప్రయత్నంలో రాము ఫెయిల్ అయ్యాడు. కట్ ఆఫ్కి 3 మార్కులు తక్కువ. అప్పట్లో తల్లి ఆరోగ్యం కూడా బాగాలేదు. కృష్ణ మాస్టర్ ఫోన్లో అంటాడు, విజయం సాధించాలంటే ఓటమిని అంగీకరించాలి రాము. రాము మొదటి ఓటమి తట్టుకోలేకపోయినా తన తల్లి చెప్పిన మాటలే అతనికి బలం.
ఓటమి అంగీకరించిన రాము, కానీ ఆత్మవిశ్వాసం శాశ్వతం. తాను సరికొత్త నిర్ణయాలతో రెండోసారి పరీక్ష రాయాలని డిసైడ్ చేస్తాడు. పగటిపూట గ్రంథాలయం, రాత్రిపూట్ల హోటల్లో పనులు చేస్తూ జీవితం సాగిస్తున్నాడు. ఒకవేళ తినలేని రోజులు వచ్చినా చదువును మానలేదు. ఒకరోజు ఊరి నుండి ఫోన్ వచ్చింది. తల్లి పరిస్థితి చాలా బాగాలేదు. అతను వెంటనే ఊరికి బయలుదేరాడు. కానీ తల్లి చనిపోయిందని రైల్ లోపలే తెలిసింది. తల్లిని చివరిసారిగా చూడలేకపోయాడు. చెవిలో ఇంకా ఆమె మాటలు వినిపిస్తాయి. రాము, నువ్వు IAS కావాలి. తల్లి చేతిలో పుస్తకం ఉంచాడు. రాము భౌతికంగా అలసిపోయాడు. ఒకరోజు చదువుతున్నప్పుడు పడుకున్నాడు. కానీ కలలో తల్లి కనిపించింది. నా బాబూ, అలా ఓడిపోవడానికి వచ్చావా? మళ్ళీ లేచి నడువు. ఆ కల తర్వాత అతను రాత్రిపూట్ల ఎక్కువ సేపు చదువుతుండేవాడు. మిగతా వారంతా నిద్రపోతే అతను విజయం కోసం మేల్కొని ఉండేవాడు. రెండో ప్రయత్నంలో రాము మెయిన్స్ పరీక్షను పాస్ అయ్యాడు. ఇంటర్వ్యూ కాల్ వచ్చింది. అప్పుడు అతనికి ఓ చిన్న వెలుగు కనిపించింది. కానీ సమాజపు కన్ను ఇంకా చీకట్లోనే ఉంది. దుస్తులు లేకపోవడం, మంచి చెప్పులు లేకపోవడం అతనికి చేత ఇబ్బంది కలిగించింది. ఒక మిత్రుడి నుండి కోటు, బూట్ అప్పు తీసుకుని ఇంటర్వ్యూకు వెళ్ళాడు. ఇంటర్వ్యూ చేసే వారి ముందు రాము నిలబడ్డాడు. కొంచెం వణుకు వచ్చింది. కానీ అంతరంగం మాత్రం ధైర్యంగా ఉంది. ఒక IAS officer అడిగాడు, నీ జీవితంలో ఎప్పుడైనా నీ ఆశలను వదిలేశావా? రాము, అవును సార్. ఓసారి నాకు అన్ని తలుపులు మూసుకున్నట్లు అనిపించింది. కానీ తలుపులు మూసుకున్నప్పుడు తల్లికి ఇచ్చిన మాట తలుపుకుని మళ్ళీ తలుపును తానే తెరుచుకున్నాను. ఇంటర్వ్యూ IAS officer select అయ్యింది. రాముని సమాధం హృదయాలను తాకింది. UPSC website ఫలితాలు ప్రకటించింది. మొదటిగా సైట్ ఓపెన్ కాలేదు. పక్క వాళ్ళు నెంబర్ పెట్టి చెప్తున్నారు, రాము, నీవు 46వ ర్యాంక్ సాధించావురా. అతను నమ్మలేకపోయాడు. అమ్మ గుర్తొచ్చింది. అతను నమ్మలేకపోయాడు. అమ్మ గుర్తొచ్చింది. చెప్పాలని ఉంది, కానీ ఆమె లేదు. కానీ ఆమె ఆశయాన్ని నిలబెట్టాడు. ఊరంతా రాముని బొమ్మలతో, పూల మాలలతో స్వాగతం చెప్పింది. చిన్నతనంలో అతన్ని తిట్టిన ఉపాధ్యాయులే ఇప్పుడు అభినందిస్తున్నారు. తాను మొదటి చదువుకున్న పాఠశాలకు వెళ్ళాడు. అక్కడ చిన్నపిల్లలతో మాట్లాడాడు. నేను పేదవాడిని, పాలు పోసేవాడిని, కానీ చదువు నన్ను కలను సాధించే స్థాయికి తీసుకెళ్ళింది. రాము గుడిలో తల్లికి ఫోటో పెట్టి పూలమాల వేశాడు. ఆమె చేతిలో పెట్టిన పుస్తకాన్ని తీసుకొని చూశాడు. రాము: తల్లి, నీకు ఇచ్చిన మాట నెరవేర్చాను. అమ్మా, నీవు లేవు, కానీ నీవు నాలో ఉన్నావు. రాము IAS training కోసం మైసూర్కు బయలుదేరాడు. అక్కడ ఎన్నో కొత్త విషయాలు నేర్చుకున్నాడు. పేద విద్యార్థులకు చదువు కోసం తన మొదటి జీతాన్ని దానం చేశాడు. ఓ ట్రస్ట్ ప్రారంభించాడు, అమ్మ ఆశయం పేరుతో. ఇప్పుడు రాము కలెక్టర్గా పనిచేస్తున్నాడు. కానీ అతని గది లోపల ఒక పాత ఫోటో ఉంది. తన తల్లి, పుస్తకం, చిన్న స్కూల్ బ్యాగ్. ప్రతి ఉదయం కార్యాలయానికి వెళ్లే ముందు ఆ ఫోటో చూస్తాడు. ఇది కేవలం IAS కాక, నా తల్లి కలను నెరవేర్చిన కథ. ఇది ఓ పేద బాలుడి చిన్న ఊరిలో పాలు పోస్తూ కష్టాల మధ్య IAS అయ్యే విజయ గాథ కథ. ఇది కేవలం కల కాదు, ప్రతి పేద విద్యార్థిలో ఉన్న ఆశకు, భవిష్యత్తుకు ఓ నిదర్శనం. ఫ్రెండ్స్, ఈ కథ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.